LIC plans. Previous వీడియోలో మనం ఎల్ఐసి అంటే ఏంటి, ఎల్ఐసికి ఎందుకు అవసరం, ఎల్ఐసికి అదేవిధంగా ప్రైవేట్ కంపెనీకి డిఫరెన్స్ ఏంటి, అదేవిధంగా ఎల్ఐసిలో ప్లాన్స్ ఏముంటాయని మనం క్లియర్గా అయితే నేర్చుకున్నాం. ఇన్కేస్ ఆ వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోతే మీకు ఇంపార్టెంట్ అనుకోండి, ఎల్ఐసి ఎంత ఇంపార్టెంటో కూడా నేను చాలా ఇంట్రడక్షన్ క్లాస్లో చాలా క్లియర్గా అయితే చెప్పాను. ఇన్కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. First one endowmental plans. Previous వీడియోలో ఎండోమెంట్ ప్లాన్ అంటే ఏంటో చెప్పాను. ఎండోమెంట్ ప్లాన్స్లో మనకి 7 ప్లాన్స్ అయితే ఉంటాయి. అందులో ఫస్ట్ వన్ ఏంటంటే న్యూ ఎండోమెంటల్ ప్లాన్. దీన్ని 714గా కూడా అంటారు, 714 అని కూడా అంటారు అనమాట. దీనికి ఏంటంటే ఏజ్ 8 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ వరకు ఉంటుంది అనమాట. సమ్ అష్యూర్డ్ ఏమో 2 lakhs maximum LIC plans అన్నట్లకి sum assured starting 2 lakhs ఉంటుంది. 1 or 2 1 lakh ఒకదానికి ఉంటుంది, అదేవిధంగా 1.25 ఒకదానికి ఉంటుంది అనమాట. మిగతావన్నీ కూడా 2 lakhs ఉంటాయి. ఇది ఇయర్లీ ప్రీమియం ఏమేంటంటే ఇయర్లీ ఉంటుంది, హాఫ్ ఇయర్లీ ఉంటుంది, క్వార్టర్లీ ఉంటుంది, మంత్లీ ఉంటుంది. సెలెక్ట్ టర్మ్స్ అంటే ఇది ఏజ్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు మీకు న్యూ ఎండోమెంట్ ప్లాన్ అంటే ఏంటో మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను న్యూ ఎండోమెంట్ ప్లాన్లో 7-4లో నేను అసలు పాలసీ మనం ఎంత కడితే వస్తుందో మనం ఏంటి అన్నది ఇప్పుడు నేను చూస్తాను. ఇప్పుడు సమ్ నేమ్ ఏదన్నది నేను ఇస్తున్నాను, లైక్ నా పేరు ఇస్తున్నాను, నేను అమలాని నేను నా నేమ్ ఇచ్చుకున్నా, ఓకేనా. ఎంటర్ డేట్ ఆఫ్ బర్త్ అంటే మీ ఇప్పుడు ఎవరికైతే పాలసీ వేస్తున్నామో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అన్నది ఎంటర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను సమ్ ఏజ్ అన్నది ఇప్పుడు నేను ఒక 30 ఇయర్స్ వేస్తున్నాను. అంటే మనకి ఏజ్ ఇక్కడ ఎంత ఉంది, 80 to 50 years అనమాట. సెలెక్ట్ టర్మ్స్, మనకి సెలెక్ట్ టర్మ్స్ 12 నుంచి 35 ఇయర్స్ వరకు ఉన్నాయన్నమాట. ఈ సెలెక్ట్ టర్మ్స్ మీన్స్ ఏంటంటే మనం ఎక్కడి వరకు ఈ పాలసీ అన్నది కట్టాలి, ఎక్కడి వరకు మనం ఏదన్నది చేయాలన్నది ఈ సెలెక్ట్ టర్మ్స్ ద్వారా మనం సెలెక్ట్ చేస్తాం. నేను మ్యాక్సిమం ఒక 12 ఇయర్స్ పెట్టుకున్నాను, ఓకేనా. అదేవిధంగా సమ్ అష్యూర్డ్ అంటే మినిమం 2 lakhs. మీరు మీకు క్లియర్గా కావాలంటే ప్రీమియంలో పెట్టుకోండి, అంటే మీరు ఇయర్కి ఎంత కట్టగలుగుతున్నారు అని మీరు ఒకటి పెట్టుకోండి. అంటే నేను ఇయర్లీ ఒక 20,000 కట్టాలనుకుంటున్నాను, నేను ఇయర్లీ ఒక 20,000 అయితే పే చేయాలనుకుంటున్నాను. ఇయర్లీ 20,000 పెట్టాను. తర్వాత నేను దీన్ని కాలిక్యులేట్ చేస్తున్నాను చూడండి. మిస్టర్ అమల ఏజ్ 30 ఇయర్స్, ఓకేనా. సమ్ అష్యూర్డ్ 2,20,000 వచ్చింది. అంటే నేను ఇయర్కి 20,000 పే చేస్తున్నాను. నేను టర్మ్ ఎన్ని 12 ఇయర్స్ పెట్టుకున్నా. అదేవిధంగా ప్రీమియం అంటే పేమెంట్ నేను ఎన్ని ఇయర్స్ కడుతున్నాను, 12 ఇయర్స్ కడుతున్నాను. అంటే మనం చెప్పాను కదా, నేను హాఫ్ ఇయర్లీ కట్టుకోవచ్చు, క్వార్టర్లీ, అదేవిధంగా మంత్లీ, ఇయర్లీ పెట్టుకోవచ్చు. చూడండి ఇక్కడ మీకు మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇయర్లీ అయితే నేను 20,271 రూపీస్ కట్టాలి. జిఎస్టీతో కలిపితే నేను 21,183 రూపీస్ కట్టాలి. అదేవిధంగా ఆఫర్లీ అయితే 10,699. అదే క్వార్టర్లీ అంటే 3 మంత్స్కి ఒకసారి అయితే 5,403. అదేవిధంగా మంత్లీ అయితే 1801, అంటే 1801 రూపాయి కట్టాలన్నమాట. అర్థమైంది? ఇది ఫస్ట్ ఇయర్ అనమాట. అదే సెకండ్ ఇయర్ అయితే మనకి ప్రీమియం అన్నది తగ్గుద్ది. ఎందుకంటే స్టార్టింగ్లో మనకి ఫస్ట్ ఇయర్లో GST 4.5% పడుతుంది, కానీ సెకండ్ ఇయర్లో మనకి 2.25% పడుతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, మీకు ఇక్కడ ఈజీగా క్లియర్గా చెప్తున్నాను. నేను 30 ఇయర్స్లో పాలసీ అన్నది వేశాను. 30 ఇయర్స్ నేను ఎన్ని ఇయర్స్ పెట్టుకున్నాను అక్కడ? 12 ఇయర్స్ పెట్టుకున్నా. అంటే నేను 30 నుంచి 41 ఇయర్స్ వరకు నేను ఎవ్రీ ఇయర్, ఇయర్ అయితే ఇయరే, ఆఫర్లీ అయితే ఆఫర్లీ, మంత్లీ అయితే మంత్లీ, క్వార్టర్లీ అయితే క్వార్టర్లీ, మనం LIC అన్నది పాలసీ అన్నది పే చేస్తాం అనమాట. చూడండి, నేను 30 నుంచి 41 ఇయర్స్ వరకు నేను ప్రీమియం అన్నది పే చేశాను అనమాట. నాకు 42 ఇయర్లో నాకు రిటర్ను 3,12,400 రూపాయలు నాకు వస్తుంది. అంటే నేను ఇక్కడ ఎంత కడుతున్నానంటే 2,49,180 రూపాయలు నేను కడుతుంటే నాకు రిటర్న్స్ 3,12,400 రూపాయలు నాకు వస్తుంది. అంటే నాకు బోనస్ ఎంత వస్తుంది? 92,000. అంటే ఎవ్రీ ఇయర్ నాకు 7,700 రూపాయలు వేసి నాకు లాస్ట్లో 92,400 బోనస్ ఇచ్చి అన్నీ కలిపి నాకు టోటల్గా 3,12,400 రూపాయలు నాకు అన్నది ఇస్తుంది అనమాట. దీంతో పాటుగా నాకు ఇన్కేస్ నేను ఈరోజు పాలసీ వేశాను, నాకు సడన్గా నాకు రిస్క్ అన్నది జరిగింది. రిస్క్ అన్నది జరిగితే చూడండి, నాకు నార్మల్ కవరేజ్ అంటే నాకు ఎంత వస్తుంది అంటే 2,27,700 రూపాయలు వస్తుంది. అదేవిధంగా నాకు ఏదన్నా యాక్సిడెంట్ జరిగింది, ఓకేనా, అది నాకు అప్పుడు ఎంత వస్తుంది అంటే 4,47,700 రూపాయలు వస్తుంది అనమాట. మీకు అర్థమైంది? ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఈ విధంగా మనకి నాకు కవరేజ్ అన్నది వస్తుంది. మన అంటే ఏ ఇయర్లో అన్నా ఈ రిస్క్ అంటే లైక్ నాకు లైక్ ఉన్న యూజే, లైక్ ఏమన్నా రిస్క్ జరిగినా సరే నాకు నామినీ ఎవరైతే ఉన్నారో, అంటే నాకు ఇప్పుడు నేనున్నాను, నాకు మా హస్బెండ్, అట్లా మీకంటూ నామినీ ఉంటారో, మనం ఉన్నప్పుడు లైక్ లైఫ్లో మనకి స్కీమ్ టర్మ్ అయిపోయిందంటే మనకి సమ్ అమౌంట్ అన్నది వస్తుంది. లైక్ ఇన్కేస్ ఏమన్నా మధ్యలో ఏమన్నా రిస్క్ జరిగితే మన ఫ్యామిలీకి అన్నది ఈ అమౌంట్ అన్నది ఇస్తారనమాట. అర్థమైందా new endowment plan అంటే ఏంటో? న్యూ జీవన్ ఆనంద్. ఇప్పుడు ప్రెసెంట్ ప్రతి ఒక్కరూ న్యూ జీవన్ ఆనంద్ ప్లాన్ అన్నదే వేస్తున్నారు. దీనికి ఏంటంటే ఏజ్ 18 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ ఉంటుంది అనమాట. సమ్ అష్యూర్డ్ 2 lakhs maximum. LICకి సంబంధించి ప్లాన్స్లో ప్రతి దాంట్లో మ్యాక్సిమం 2 lakhs ఉంటుంది. ఇయర్లీ ప్రీమియం ఇయర్లీ ఉంటుంది, హాఫర్లీ ఉంటుంది, క్వార్టర్లీ ఉంటుంది, మంత్లీ ఉంటుంది.
అంటే సెలెక్ట్ టర్మ్స్ అంటే మనం అంటే ఇది 15 ఇయర్స్ నుంచి 35, అంటే ఇది మన డిపెండింగ్ ఆన్ ఏజ్ అనమాట. ఓకేనా? ఇది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. అంతే, ఇప్పుడు న్యూ జీవనంద్ నేమ్ అన్నది ఎంటర్ చేయాలి. ఎవరికైతే పాలసీ వేస్తున్నామో వాళ్ళ నేమ్ అన్నది ఎంటర్ చేయాలి. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, నేను ఏజ్ 18 to 50 years ఇచ్చారు. సమ్ ఏజ్ అన్నది నేను ఇక్కడ కన్సిడర్ చేస్తున్నాను. లైక్ ఒక 25 ఇయర్స్ వేస్తున్నాను. లైక్ ఒక మ్యాక్సిమం 850 ఇయర్స్ కాబట్టి ఒక 40 ఇయర్స్ అన్నది వేస్తున్నాను. ఓకేనా? ఇది సెలెక్ట్ టర్మ్స్ అంటే ఇది డిపెండింగ్ ఆన్ ఏజ్ అనమాట. ఏజ్ని బట్టి డిపెండ్ అవుతుంది. 15 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ వరకు ఉందన్నమాట సెలెక్ట్ టర్మ్స్. ఇది టర్మ్స్ అన్నది నేను 20 ఇయర్స్ అన్నది సెలెక్ట్ చేసుకున్నాను. ఇది కూడా చూడండి, సమ్ అష్యూర్డ్ 2 lakhs. మీకు ఇలా సమ్ అష్యూర్డ్ ఇలాగ అనుకుంటే మీరు మంత్లీ ఎంత కట్టగలరు? నేను ఇప్పుడు మంత్లీ ఒక 25,000 పే చేయాలనుకుంటున్నాను ఇయర్లీకే. ఓకేనా? నెక్స్ట్ ఇది నేను క్యాలిక్యులేట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మిస్టర్ రామ్ అన్నది తనకి ఏజ్ 40 ఇయర్స్. సమ్ అష్యూర్డ్ ఎంత అయిందంటే ఇయర్కి 25,000 అయితే 2,75,000 అయ్యింది. తన టర్మ్స్ 15 ఇయర్స్ అన్నది చూస్ చేసుకున్నాడు. ప్రీమియం పేమెంట్ 15 ఇయర్స్ అయితే పెట్టుకున్నాడు. ఓకేనా? దీంట్లో కూడా మనం ఆఫర్లీ, క్వార్టర్లీ, మంత్లీ పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఇయర్లీకి అయితే 26,169 విత్ జిఎస్టీతో అనమాట. అదేవిధంగా ఆఫర్లు అయితే 13,216 రూపాయలు. అదేవిధంగా క్వార్టర్లీ అయితే 6,674. అదేవిధంగా మంత్లీ అయితే 2,225. ఓకేనా? అర్థమైందా? ఇలాగనమాట మనం ప్రీమియం చూస్ చేసుకోవడం మనం ఎంత కట్టగలము ఎంత అన్నది మనం చూసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, నేను 40వ సంవత్సరంలో నేను ఈ ప్రీమియం అన్నది కడుతున్నాను. 40 ఇయర్స్ నుంచి నేను ఎగ్జాక్ట్గా 54 ఇయర్స్ అంటే నేను 15 ఇయర్స్ పెట్టాను, 20 ఇయర్స్ పెట్టాను. అవునా? ఇది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 54th year వరకు మనం ఈ 15 ఇయర్స్ పెట్టాను నేను. అవునా? 40 ఇయర్స్ నుంచి 54th year వరకు మనం ఈ ప్రీమియం అన్నది పే చేస్తాం. మనకి 55th ఇయర్న మనకి రిటర్న్స్ 4,37,250 రూపీస్, అంటే 4,37,250 రూపాయలు మనకి ఈ స్కీమ్ అంతా అయిపోయిన తర్వాత మనకైతే ఇస్తారు. ఇన్కేస్ మనం కానీ రిస్క్ ఏమన్నా జరిగితే కనుక మనం నామినీకి ఇస్తారు. ఓకేనా? దాంతో పాటుగా మనం లాస్ట్గా అంటే ఈ స్కీమ్ అయిపోయింది, ఎక్కడితో స్కీమ్ అయిపోయింది, మనకి రిటర్న్స్ అన్నది ఇచ్చేసారు. ఇన్కేస్ మనకి ఇది ఏంటంటే లైఫ్ లాంగ్, మనకి మధ్యలో ఏం జరిగినా సరే, స్కీమ్ అయిపోయినా సరే, మనకి మధ్యలో ఏం జరిగినా సరే మనకి అమౌంట్ అన్నది ఇస్తారు. లైక్ ఇప్పుడు నాకు మనకి ఇక్కడ నాకు ఇక్కడ 55th ఇయర్తో నాకు స్కీమ్ అన్నది కంప్లీట్ అయిపోయింది. నాకు ఇదంతా కంప్లీట్ అయిపోయింది, నాకు రిటర్న్స్ కూడా ఇచ్చేసారు. ఇంకా దీనికి నాకు సంబంధం లేదు, నేనేం పే చేయవసరం లేదు. కానీ దీనిలో పర్పస్ ఏంటంటే మనకి నెక్స్ట్ ఎప్పుడన్నా రిస్క్ జరగదు, లేకుంటే నాకు 66 ఇయర్న నాకు రిస్క్ అన్నది జరిగింది, అప్పుడు నాకు ఎంత వస్తుంది చెప్పిన 2,75,000 వస్తుంది. అదే యాక్సిడెంట్ కవరేజ్. ఇట్లాగా నాకు కవరేజ్ అన్నది దీని ద్వారా కూడా నాకు అమౌంట్ అన్నది వస్తుంది. మనం టోటల్గా మనం పే చేసేది ఎంత అంటే 3,84,639 రూపాయలు మనం పే చేస్తాం. కానీ వాళ్ళు రిటర్న్ బోనస్ ప్రతి సంవత్సరం 10,450 రూపాయలు వేసి 15 సంవత్సరాలు వేస్తే మనకి 1,56,750 రూపాయలు ఇస్తారనమాట. అర్థమైందా? దీంట్లో మనకి యాక్సిడెంట్ కవరేజ్ ఉంటుంది, అదే నార్మల్ కవరేజ్ కూడా ఉంటుంది. నాకు లాస్ట్లో రిటర్న్స్ ఎంత వస్తుంది? 7,12,250 రూపీస్ అన్నది నాకు రిటర్న్స్ అన్నది వస్తుంది. అర్థమైందా? ఇది చాలామంది ఈ జీవనానందే ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం వాళ్ళ ఏజ్ని బట్టి, వాళ్ళ కండిషన్ బట్టి, వాళ్ళు కట్టే స్టామినా బట్టి ఇది అన్నది వాళ్ళు చూస్ చేసుకొని మ్యాక్సిమం అందరూ ఈ జీవనానందనే వేస్తున్నారు. ఓకేనా? అర్థమైంది కదా? నెక్స్ట్ సింగిల్ ప్రీమియం ఎండోమెంటల్, దీన్ని 717 అని కూడా అంటారన్నమాట. దీనికి ఏజ్ అంటే 0 డేస్ నుంచి 65 ఇయర్స్ వరకు ఉంటుంది అనమాట. టర్మ్స్ ఏంటంటే ఇది కూడా డిపెండింగ్ ఆన్ ఏజ్ అనమాట. సమ్ మెచ్యూరిటీ చెప్పాను కదా ఇందాక మీకు, 2 or 3 పాలసీస్కి కొంచెం లెస్ అమౌంట్ అన్నది ఉంటుంది. అందులో సింగిల్ ప్రీమియం ఎన్రోల్మెంట్లో సమ్ మెచ్యూరిటీ 1 lakh అనమాట. నేమ్ సమ్ నేమ్ అన్నది ఎంటర్ చేస్తున్నాను. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, మన ఏజ్ 0 డేస్ నుంచి 65 ఇయర్స్. అంటే లైక్ మీరు ఈ పాలసీ కట్టించే ఈ పాలసీ ఎగ్జాక్ట్గా మీకంటూ తెలియాలంటే మీరు డేట్ ఆఫ్ బర్త్ మాత్రం, నేను జస్ట్ శాంపుల్ ఏజ్ చేసేస్తున్నాను, కానీ మీరు డేట్ ఆఫ్ బర్త్ మాత్రం ఎంటర్ చేయండి. ఇప్పుడు నేను సమ్ ఏజ్ ఒక 45 ఇయర్స్ వేస్తున్నాను. సెలెక్ట్ టర్మ్స్ చూడండి, 10 to 25 years దాకా ఉంది సెలెక్ట్ టర్మ్స్. నేను ఇక్కడ ఒక 10 ఇయర్స్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు సమ్ అష్యూర్డ్ ఇక్కడ 1 lakh ఉంది. అవునా? నేను ప్రీమియంకి నేను సింగిల్ ప్రీమియం, సింగిల్ అయితే సింగిల్ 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 ప్రీమియం అంటే ఇది ఒకసారి అమౌంట్ అన్నది చేసేయాలి. అంటే నేను సమ్ అష్యూర్డ్ ఇక్కడ నేను 1 lakh వేస్తున్నాను, 1 lakh వేసాను. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం క్యాలిక్యులేట్ చేసి చూద్దాం. చూడండి, మిస్టర్ రాము 45 ఇయర్స్ తన ఏజ్, తను 10 ఇయర్స్కి వేశాడు. ప్రీమియం పేమెంట్ అంటే సింగిల్ మనం సింగిల్ పేమెంట్ ఒకసారి పేమెంట్ అన్నది చేస్తున్నాం, అవును కదా? ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, తను 45 ఇయర్స్లో సింగిల్ పేమెంట్ అన్నది చేసాడు, అంటే తను 1 lakh అన్నది డిపాజిట్ చేస్తాడు.
చేసేస్తే తను 55th ఇయర్న తనకి 1,37,000 వస్తుంది. అంటే తను చేసేది ఎంత కడుతున్నాడు తను చూడండి, తను కట్టేది 82,759 రూపాయలు కడుతున్నాడు తను. తను 1,37,000 వస్తుంది. అది ఒక 5-10 ఇయర్స్ తర్వాత. లైక్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను సమ్ ఇయర్స్లో నేను రిటైర్మెంట్ అయిపోతున్నానండి. నాకంటూ తర్వాత ఏమి ఇన్కమ్ అంటూ ఉండదు. సో నాకంటూ సమ్ అమౌంట్ అన్నది కావాలి. లైక్ అలాగ ఆలోచించినా సరే, లేదంటే ఫ్యూచర్లో నేను ఒక హౌస్ కొనుక్కోవాలి, లేదంటే ఫ్యూచర్లో నాకు ఒక ప్లాన్ ఉంది అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ అనమాట. నాకు ఇయర్లో ఎంత అమౌంట్ కావాలి అని చెప్పేసి, ఫర్ ఎగ్జాంపుల్ నేను అమౌంట్ అనేది ఇంక్రీజ్ చేస్తున్నాను చూడండి. నేను ఇక్కడ ఇంకో 10 lakhs పెట్టాను, నేను 10 lakhs వేసాను చూడండి. నేను 10 lakhs వేస్తే నాకు నేను కట్టేది మామూలుగా ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నేను 7.7,85,788 రూపీస్ నేనైతే కడుతున్నాను. నాకు రిటర్న్స్ 13,80,000 రూపాయలు వస్తుంది. అంటే మనకి రిటర్న్ బోనస్ ఎంత వస్తుంది మనకి ఇక్కడ 3,80,000 వస్తుంది మనకి బోనస్. అదేవిధంగా ప్రతిదానికి మనకి యాక్సిడెంట్ కవరేజ్ ఉంటుంది, రిస్క్ కవరేజ్ ఉంటుంది, నార్మల్ కవరేజ్ ఉంటుంది ప్రతి ఇయర్కి. ఇక్కడ చూడండి, 45th year నేను పే చేశాను, నాకు 47th year నాకు రిస్క్ అన్నది జరిగింది. అంటే నాకు అప్పుడు ఎంత వస్తుంది చెప్పనా, 11,14,000 వస్తుంది నాకు, అర్థమైందా? అదేవిధంగా నార్మల్ అయితే అదే యాక్సిడెంట్ కవరేజ్ అనుకో 21,52,000 వస్తుంది. చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో. ఇది మనకి సంబంధించిన నామినీకి అయితే ఇది ఇస్తారనమాట. ఎల్ఐసి ఏంటంటే అండి మెయిన్ ప్రాసెస్ ఈ it's living on income. In case ఏమన్నా రిస్క్ జరిగినా మనం బ్రతికినా ఇన్కమ్ వస్తుంది. ఇన్కేస్ మనకి ఏమైనా రిస్క్ జరిగినా సరే మన ఫ్యామిలీకి సెక్యూరిటీగా ఉంటుంది. మెయిన్ కాన్సెప్ట్ అంతే ఎల్ఐసి, ఓకేనా? మీకు ప్రతిదీ కూడా చాలామంది ఎల్ఐసి కోసం తెలియక పాలసీ ఏదయ్యాలో చూస్ చేసుకోవడం రాక పర్టికులర్గా అది మైండ్లో పెట్టుకునే మీకు ఎంత క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఓకేనా? నెక్స్ట్ జీవన్ లక్ష్య, ఇది కూడా చాలామంది ఎక్కువగా రిటైర్మెంట్ అవుతున్నారు అన్న వాళ్ళు ఇది జీవన్ లక్ష్య మీద వేస్తున్నారు అనమాట. ఇది జీవన్ లక్ష్య ఏంటంటే age 18 to 50 years, select terms, ఇది కూడా depending on age. Sum assured 2 lakhs అనమాట. ఇయర్లీ ప్రీమియం ఇయర్లీ కానీ మంత్లీ కానీ క్వార్టర్లీ కానీ ఆఫర్, ఇది కూడా అంతే. జీవన్ లక్ష్యాన్ని 733 అని కూడా పిలుస్తారు అనమాట, అంటే పాలసీ నెంబర్ అనమాట అది. ఇది కూడా అంతే సేమ్ సమ్ నేమ్ ఎంటర్ చేస్తాము, మనం ఏజ్ ఎంటర్ చేస్తాము. అంటే మీరు కరెక్ట్గా మీకోసం తెలియాలంటే డేట్ ఆఫ్ బర్త్ మాత్రం మీ ఆధార్ కానీ పాన్ కానీ చూసి డేట్ ఆఫ్ బర్త్ అయితే మాత్రం ఎంటర్ చేయండి, ఓకేనా? దీనికి నేను 40 years పెడుతున్నాను. ఇది సెలెక్ట్ టర్మ్స్ మన డిపెండింగ్ ఆన్ ఏజ్ అనమాట. సమ్ అష్యూర్డ్ 2 lakhs పెట్టాను.
క్యాలిక్యులేట్ చేస్తున్నాను చూడండి. చూడండి, మిస్టర్ రామ్ 40 ఇయర్స్, తను సమ్ అష్యూర్డ్ 2 lakhs పెట్టాడు. టర్మ్స్ 30 ఇయర్స్. మన ప్రీమియం 10 సంవత్సరాలు కట్టాలి. అంటే 10 ఇయర్స్ మనం పే చేస్తే 13th ఇయర్న మనకి రిటర్న్స్ అన్నది జనరేట్ అవుతుంది. ఇది కూడా అంతే, మనకి ఇయర్లీ ఎంత కట్టాలి, yearly, half yearly, monthly, quarterly ఇట్లాగనమాట. మనం ఎంతెంత కట్టాలి ఏంటన్నది చెప్పాను కదా. ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి ప్రీమియం అన్నది, సారీ GST అన్నది తగ్గుతుంది. దానివల్ల మనకి ప్రీమియం కట్టే అమౌంట్ కూడా మనకి డిక్రీజ్ అవుతుంది అనమాట. మనం కట్టేది 2,14,460 రూపాయలు మనం కడుతున్నాం. మనకి రిటర్న్స్ 2,98,800 వస్తుందన్నమాట. అంటే మనకి ఎవ్రీ ఇయర్ 7,600 బోనస్ అన్నది వస్తుందన్నమాట. చూడండి, మనం 40 ఇయర్ నుంచి 49th year వరకు మనం పే చేస్తాం. 3 ఇయర్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మనకి 53 ఇయర్న మనకి 22,98,800 రూపాయలు వస్తాయి అన్నమాట. అర్థమైందా? అదేవిధంగా రిస్క్ కవరేజ్ కూడా ఉంటుంది అనమాట దీనికి సంబంధించి. చూడండి, ఇలాగే ఇయర్లీ ప్రీమియం ఇంత కడితే యాక్సిడెంట్ కవరేజ్ ఇలా వస్తుంది, రిటర్న్స్ ఇలా వస్తుంది, ఇలాగనమాట. మనం డిపెండింగ్ ఆన్ మనం ఎంత అయితే కట్టగలమో దాన్ని బట్టి ఇది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? Jeevan Labh age 8 years to 59 years, select terms depending on age అనమాట. ఇది 16, 21, 25 ఈ 3 ఇయర్స్ ఉంటుంది. Sum assured 2 lakhs, yearly premium, half yearly, monthly, quarterly, yearly, ఇది కామన్ అనమాట. ప్రతి దానికి ఇది కామన్ అనమాట. ఎటు వచ్చి సింగిల్ ప్రీమియం కడతాం చూడు, దానికైతేనే మాత్రం ఇవి ఇయర్ ప్రీమియం అన్నది ఉండదనమాట. Select terms, sorry yearly premium ఉండదనమాట. జీవన్ లాభ్ ఇది కూడా నేను సమ్ అమలాన్ని నేమ్ మెన్షన్ చేస్తున్నాను. నా ఏజ్ పెట్టాను అండ్ సెలెక్ట్ టర్మ్ 16 ఇయర్స్ పెట్టుకోండి. చెప్పాను కదా 16, 21, 25 ఇయర్స్ ఉంటాయి. నేను 61 పెట్టాను. నేను ఇది ప్రీమియం 2 lakhs పెట్టాను. క్యాలిక్యులేట్ చేస్తున్నాను చూడండి. ఇది కూడా అంతే, మనం ఈ 16 ఇయర్స్ కడతాము, 10 ఇయర్స్ కడితే మనకి 16th ఇయర్న మనకి రిటర్న్స్ అన్నది వస్తుంది అనమాట. ఇది కూడా అంతే, ఆఫర్లీ ఎంత, క్వార్టర్లీ ఎంత, ఎంత అమౌంట్ కట్టాలో ప్రతి దానికి క్లియర్గా తెలుస్తుంది అనమాట మనకి. అదేవిధంగా యూపే నేను కట్టేది 1,84,936 రూపాయలు కడుతున్నాను. నాకు రిటర్న్స్ 3,33,000 రిటర్న్ వస్తుంది. అంటే ఎవ్రీ ఇయర్ నాకు 8,000 చొప్పున నాకు బోనస్ అన్నది వస్తుంది అనమాట. ఓకేనా? చూడండి, 30 సంవత్సరం నుంచి నేను 39 సంవత్సరం దాకా నేను ఈ ప్రీమియం అన్నది కడుతున్నాను. నాకు రిటర్న్స్ 46th year వస్తుంది. అంటే మనం ఏజ్ గ్యాప్ అన్నది ఇచ్చాం అనమాట. ఎన్ని ఇయర్స్ ఇచ్చాం మనం ఇక్కడ? 5 ఇయర్స్ ఇచ్చాం. నాకు రిటర్న్స్ 33,33,000 వస్తుంది. నేను కట్టేదంతా 18,49,036 రూపాయలు కడుతున్నాను. ఈ విధంగా మీరు ప్రతిదీ కూడా మీ ఏజ్ని బట్టి ఎంత పాలసీ కట్టాలి, ఏం కట్టాలి, ఫస్ట్ మనకి ఏం అవసరం, మనం ఎంత కట్టగలం అన్నది మైండ్లో పెట్టుకొని ఈ స్కీమ్ అన్నది చూస్ చేసుకోండి. ఓకేనా? నేను ప్రతిదీ ఎంత వస్తుంది ఏంటి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దాన్ని బట్టి మీరు డిపెండ్ అయ్యి మీరు నియర్ ప్లేసెస్లో ఎల్ఐసికి సంబంధించి ఎవరన్నా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. లేదంటే మీరు డైరెక్ట్ నన్ను నమ్మి ఏమన్నా పాలసీ కడతానంటే కనుక నా ఎల్ఐసి సంబంధించి నా ఏజెంట్ నెంబర్ ఇస్తాను, దాని ద్వారా కూడా మీరు పే చేసుకోవచ్చు. డైరెక్ట్ మీకు ఎల్ఐసిదే స్కానర్ పెడతాను, ఆ స్కానర్ ద్వారా నేను ప్రీమియం మీకు మీరు కట్టే ఉద్దేశం ఉంటే ప్రతి దానికోసం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఓకేనా? Next Bima Jyothi 760, age 0 to 60 years, select terms 15 to 20 years. Sum assured చెప్పాను కదా 1,25,000. ఇందాక సింగిల్ ప్రీమియంలో 1 lakh వచ్చింది. ఇక్కడ చూడండి బీమా జ్యోతికి 1,25,000. Yearly premium, yearly, quarterly, monthly, half yearly. దీనికి మ్యాక్సిమం ఇయర్లీ హాఫర్లీ ఉంటే తప్ప మంత్లీ క్వార్టర్లీ అన్నది ఉండదు. ఈ బీమా జ్యోతి కోసం కూడా చూద్దాం. నేమ్, అదేవిధంగా ఏజ్, సెలెక్ట్ టర్మ్ చూడండి 15 to 20 years ఉంది. నేను 15 years select చేసుకున్నాను. సమ్ అష్యూర్డ్ 1,25,000. చూసారా, Sum assured 1,25,000, term 15 years. Premium payment మనం పే చేసేది 10 years pay చేస్తాం. మనకి 50 ఇయర్లో మనకి రిటర్న్స్ అన్నది వస్తుంది. చెప్పాను కదా ఇందులో హాఫర్లీ క్వార్టర్లీనే ఉంటుంది. ఇందులో హాఫర్లీ కానీ ఇయర్లీ కానీ ఉండదు. క్వార్టర్లీ అదేవిధంగా మంత్లీ అన్నది ఉంటుంది అనమాట. చూడండి ఇయర్కి 17,170 రూపాయలు కడతాం. అదే హాఫర్లీ అయితే 8,671 రూపాయలు కడతాం. నేను కట్టేది 1,68,379 రూపాయలు కడుతున్నాను. నాకు రిటర్న్స్ 2,18,750 రూపాయలు వస్తుందన్నమాట. అంటే ఏంటంటే ఎవ్రీ ఇయర్ నాకు 6,250 రూపాయలు నాకు బోనస్ అన్నది యాడ్ అవుతుందన్నమాట. చూడండి 15th year నుంచి నేను 59th year వరకు నేను ప్రీమియం అన్నది కడుతున్నా. నాకు 65th ఇయర్న అంటే 2,18,750 రూపాయలు అన్నది వస్తుంది. దీంట్లో మనకి నార్మల్ కవరేజ్ ఉంటుంది, అదేవిధంగా యాక్సిడెంట్ కవరేజ్ కూడా ఉంటుంది. ఓకేనా? దాన్ని డిపెండింగ్ ఆన్ వాల్యూ. ఇప్పుడు ప్రెసెంట్ మీకు చాలామందికి డౌట్ రావచ్చు, నేను ఈ మార్నింగ్ నేను స్కీమ్ అన్నది కట్టాను, ఇన్ కేస్ నాకు ఈవినింగ్ లేదంటే నెక్స్ట్ డే ఏమైనా రిస్క్ జరిగిందంటే మనకి ఆ ఇయర్లో ఎంతవరకు రిస్క్ కవరేజ్ ఉందో ఆ కవరేజ్ అన్నది మనకి ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను 15th కట్టాను అంటే నాకు ఈరోజు నాకు 50వ సంవత్సరం, నేను ఈరోజే కట్టాను. నేను ఇన్ కేస్ నాకు ఏమైనా నార్మల్ కవరేజ్ అంటే లైక్ ఏమన్నా జరిగిన సడన్గా ఏమన్నా రిస్క్ అన్నది జరిగిందనుకో, నాకు 1,62,500 రూపాయలు నాకు ఇస్తారు వన్ డే కట్టినందుకు. జస్ట్ నేను ఒక్క రోజుకి నేను ఎంత కట్టాను, వన్ ఇయర్కి, ఇయర్ మొత్తానికి నేను 17,170 రూపాయలు కట్టాను అంతే. నాకు రిస్క్ కవరేజ్ ఎంత వస్తుంది? 1,62,500 వస్తుంది. అదే ఇన్కేస్ యాక్సిడెంట్ కవరేజ్ అనుకో, 2,87,500 రూపాయలు వస్తుంది. చూసారా, మన పర్పస్ అదే మెయిన్. మనం బ్రతికినా మనకి ఇన్కమ్ వస్తుంది, ఇన్కేస్ ఏమైనా రిస్క్ జరిగినా మన ఫ్యామిలీకి సెక్యూరిటీగా కూడా ఉంటుంది అనమాట. నెక్స్ట్ లాస్ట్ వన్, ఎన్రోల్మెంట్ ప్లాన్లో లాస్ట్ వన్ జీవన్ ఎజెడ్ 768. దీని నెంబర్ ఏంటంటే 768. ఇది కూడా ఏజ్ 0 to 50 years ఉంటుంది. సెలెక్ట్ టర్మ్స్ అంటే డిపెండింగ్ ఆన్ ఏజ్ అనమాట, 15 ఇయర్స్ నుంచి 20 years. Sum assured 2 lakhs. Yearly premium yearly, half yearly, quarterly, monthly కూడా ఉంటుంది అనమాట. Name, age and select terms నేను 15 ఇయర్స్ పెట్టుకున్నాను. ప్రీమియం కూడా సమ్ అష్యూర్డ్ కూడా నేను 2 lakhs పెట్టుకున్నాను. క్యాలిక్యులేట్ చేస్తున్నాను. మనం ఇది మనం కట్టే విధానం బట్టి మనకి ఇన్కమ్ అన్నది జనరేట్ అవుతుందండి. ఇప్పుడు 1 రూపీ పెట్టామనుకో, దానికి మనకి 2 రూపీస్ వస్తుంది. అదేవిధంగా నువ్వు 10 రూపీస్ పెట్టామనుకో, దానికి 100 రూపీస్ వస్తుంది. అట్లాగా మనం కట్టే విధానం బట్టి మన ఇన్కమ్ అన్నది ఇంక్రీజ్ అన్నది అవుతుంది. ఓకేనా? చూడండి, నేను సమ్ అష్యూర్డ్ 2 lakhs పెట్టా, 15 ఇయర్స్ పెట్టా. ఇది ప్రీమియం అన్నది నేను 7 ఇయర్స్ కడుతున్నా. నాకు ఎప్పుడు వస్తుంది? ఇది 15th ఇయర్లో వస్తుంది. అది కొంచెం లాంగ్ అనమాట. చూడండి, ఇయర్లీకి 20,387 రూపాయలు కడుతున్నా. అదే ఆఫర్లీకి అయితే 10,295 రూపాయలు కడుతున్నా. క్వార్టర్లీ అయితే 5,199 రూపాయలు కడుతున్నా. మంత్లీ అయితే 1,733 రూపాయలు కడుతున్నా. ఇలా కట్టడం వల్ల చూడండి, నాకు 15th year నుంచి నేను 55 ఇయర్ వరకు నేను ఈ ప్రీమియం అన్నది కడుతున్నా. నాకు 65th ఇయర్న నాకు 2 lakhs అన్నది వస్తుంది. అంటే లైక్ నేను కట్టేదంటే 1,40,075 రూపాయలు కడుతున్నా. నాకు రిటర్న్స్ 2 lakhs వస్తుంది. అంటే నాకు ఎవ్రీ ఇయర్ బోనస్ నాకు అంత ఇంకా మనకి ఇది ఈ అమౌంట్ అన్నది నాకు సమ్ అష్యూర్డ్లోకి వెళ్ళిపోద్ది అనమాట, యాడ్ అయిపోద్ది అనమాట. అంటే నేను కట్టేది 1,40,000, నాకు రిటర్న్స్ వచ్చేది 20,000, అంటే ఇంచుమించు 60,000 నాకు రిటర్న్స్ అన్నది వస్తుంది అనమాట. అర్థమైందా? దీనికి కూడా నార్మల్ కవరేజ్ ఉంటుంది, యాక్సిడెంట్ కవరేజ్ ఉంటుంది. ఇప్పుడు నార్మల్ కవరేజ్ అనుకో, కట్టిన రోజే నాకు 2 lakhs వస్తుంది. అదే యాక్సిడెంట్ కవరేజ్ అయితే 4 lakhs వస్తుంది. అట్లాగనమాట. అర్థమైంది కదా ఎండోమెంట్ ప్లాన్. ఎండోమెంట్ ప్లాన్ ఏంటంటే ఇది ఫ్యూచర్ ప్లానింగ్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. అర్థమైందా? మెయిన్ రిటైర్మెంట్ అయిన వాళ్ళకి, కొంచెం లైక్ నెక్స్ట్ ఎవరి మీద డిపెండ్ అవ్వలేని వాళ్ళకి ఇవి కట్ట చాలా ఉపయోగపడతాయి. అర్థమైంది కదా? ఈరోజు ప్లానింగ్స్ కోసం మీకు ఎన్రోల్మెంట్ ప్లాన్ కోసం ప్రతి ఎన్రోల్మెంట్ ప్లాన్లో మనకి 7 స్కీమ్ ప్లాన్స్ అయితే ఉన్నాయి. అందులో ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా? మనం నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ప్లాన్ కోసం అయితే నేర్చుకుందాం. ఓకేనా? Thank you for watching.